అమరవాణి సంస్కృత సూక్తులు అర్థాలు. ఉత్సాహ సాహసం ధైర్యం బుద్ధి శక్తి పరాక్రమ షడేతే యత్ర తిష్టంతి తత్ర దేవోపి తిష్టతి. ఉత్సాహము, సాహసము, ధైర్యము, బుద్ధి, శక్తి, పరాక్రమము ఎక్కడైతే ఉంటాయో అక్కడ దేవుడే ఉంటాడు. రెండో శ్లోకం. రత్నైః మహాబ్దేస్తు తుషుర్ణ దేవా న భేజిరే భీమ విషేణ భీతిం సుధాం వినా న ప్రయుర్విరామం న నిశ్చితార్థాత్ విరమంతి ధీరాః. దేవతలు పాలసముద్రంలోని రత్నాలతో తృప్తిపడక, కాలకూటానికి బెదరక అమృతం వచ్చేదాకా కృషి చేశారు. ధీరులు తమ కోరిక తీరేదాకా పూనిక విడవరు. మూడో శ్లోకం. ప్రారభ్యతే న ఖలు విఘ్న భయేన నీచైః ప్రారభ్య విఘ్ననిహత విరమంతి మధ్యాః విఘ్నైః ముహుర్ముహురపి ప్రతిహన్యమానాః ప్రారబ్ధముత్తమగుణాః న పరిత్యజంతి. అధములు విఘ్నాలకు భయపడి ప్రయత్నమే చెయ్యరు. మధ్యములు ప్రారంభించిన పనికి విఘ్నాలు రాగానే విరమిస్తారు. ఉత్తములు ఎన్ని విఘ్నాలు వచ్చినా మళ్ళీ మళ్ళీ ఎదురైనా తమ ప్రయత్నాన్ని మానరు. ఇవాల్టి అంశం ధీరులు.